Siddipet Vipanchi కళానిలయంలో ఈ నెల పదిహేనున ప్రజా యుద్ధ నౌక గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రజా మహాసభ నిర్వహిస్తున్నట్లు వివిధ సంఘాల నేతలు ప్రకటించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో గద్దర్ ఫౌండేషన్ సభ్యులు మాట్లాడారు. ఈ నెల పదిహేనున ఉదయం పది గంటలకు సిద్దిపేటలోని విపంచి కళానిలయంలో ప్రజా మహాసభ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ మహాసభకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రి Siddipet M L A Harish Rao, press academy మాజీ చైర్మన్ అల్లం నారాయణ, రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah, Telangana Sahitya Akademi మాజీ చైర్మన్ నందిని సిద్ధారెడ్డి తదితరులు హాజరవుతున్నట్లు తెలిపారు. ఈ మహాసభలో గద్దర్ రాసిన పుస్తకాలను ఆవిష్కరించనున్నామన్నారు. ఈ మహాసభకు ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలు, ప్రజా సంఘాలు, దళిత బహుజన సంఘాలు పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిద్దిపేటలోని విపంచి కళా నిలయంలో గద్దర్ గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పీపుల్స్ కాన్ఫరెన్స్ సాహిత్య సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా గద్దర్ గారు తన అనుభవాలతో రాసినటువంటి నాలుగు పుస్తకాలను ప్రజలకు ఆవిష్కరించబడుతుంది. ప్రధానంగా ఈ దేశంలో అణగారిన ప్రజల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ తన రచన ద్వారా ఎంతైతే చైతన్యం చేసిండో అంతే చైతన్యంతో తన ఆట మాట పాటతోటి సామాన్య జనాలను అందరినీ కూడా చైతన్యం వైపు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు గద్దర్ గారు. ఆయన యొక్క ఆలోచన విధానాన్ని సామాన్య ప్రజలకు మళ్ళీ తిరిగి తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగానే గద్దర్ ఫౌండేషన్ ఈ పుస్తకావిష్కరణ చేపట్టింది. ఈ కార్యక్రమానికి సిద్దిపేట ప్రాంత ప్రాంత ప్రజలు, పెద్దలు, గద్దర్ గారి అభిమానులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుతాను.
ఈ నెల పదిహేనవ తేదీ సిద్దిపేట పట్టణంలోని కళా విపంచి కళా నిలయంలో మనము శ్రీ ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారి సంస్మరణార్థం నిర్వహించబడే కార్యక్రమాల్లో వారిచే రచింపబడిన నాలుగు పుస్తకాలను ఆవిష్కరణ జరగడం, అదేవిధంగా వారి ఆలోచన విధానం సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా వారి ఆలోచన విధానాన్ని మనము చ విపులంగా చర్చించుకోవడం, మరి ఏ విధంగా అయితే మరి పాటను ఆయుధంగా చేసుకొని భూమి కోసం, భుక్తి కోసం ప్రజలు పోరాటం జరిపిందో మరి ఆ విషయాలన్నింటినీ మనం క్షుణ్ణంగా పరిశీలించి ఆ ఒరవడిని కొనసాగించడానికి మనము కార్యక్రమాన్ని రూపుదిద్దుకున్నాం. ఇందులో ఉమ్మడి మెదక్ జిల్లాలకు సంబంధించిన కళాకారులు, సాహితీవేత్తలు, మేధావులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మరి ఒకసారి గద్దర్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.